మన జీవిత ప్రయాణంలో ఒక అద్భుతమైన, అత్యంత రహస్యమైన ఘట్టముంది. అదే తల్లి గర్భంలో మనం గడిపే 9 నెలల ప్రయాణం. ఈ ప్రపంచంలో ప్రతి జీవి తన ప్రయాణాన్ని మొదలుపెట్టేది అక్కడినుంచే. మనకు మాత్రం ఆ కాలం గుర్తుండకపోయినా మన వేదాలు, ఉపనిషత్తులు, భాగవత పురాణాలు మాత్రం ఆ గొప్ప రహస్యాన్ని అద్భుతంగా వివరించాయి. మనం ఊహించలేని విధంగా ఆ గర్భకాలంలో మనం అనుభవించే విషయాలు నిజంగా ఆశ్చర్యం కలిగించేలా ఉంటాయి. మనిషి పుట్టడం, గర్భంలోకి ప్రవేశించడం అనేది సాధారణంగా జరిగే విషయం కాదు. ఇది చాలా పెద్ద కారణంతో జరిగే విషయం. అదే మన గత జన్మల్లో మనం చేసిన పనుల కారణంగా. అంటే పుణ్యాలు చేసినా, పాపాలు చేసినా వాటితో ఏర్పడిన కర్మబంధం వల్ల ఈ జన్మలో తగిన తల్లి గర్భంలోకి మన ఆత్మ ప్రవేశిస్తుంది. భగవద్గీతలో భగవంతుడు కూడా ఇదే చెప్పారు. ఆత్మ తన గత కర్మల ప్రకారమే తగిన శరీరాన్ని ఈ జన్మలో పొందుతుంది. అంటే మన గత జన్మల్లో చేసిన మంచి పనులు, చెడు పనుల ఫలితాలకి అనుగుణంగా ఈ జన్మలో తగిన తల్లిదండ్రులు, శరీరం, పరిస్థితులు లభిస్తాయి. అవే ఈ జన్మలో మన పుట్టుకకు కారణం అవుతాయి. ఇదే జీవన ప్రయాణంలో మన మొదటి అడుగు. వేదాలు చెబుతున్నాయి, మన శరీరం బయటికి పుట్టిన తర్వాతే మొదటి ఊపిరిని లోపలికి తీసుకుంటుంది. అంటే ఈ లోకంలో జన్మించిన తర్వాతనే మొదటిసారి గాలి లోపలికి తీసుకోవడం మొదలవుతుంది. కాని గర్భధారణం జరిగే క్షణంలోనే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ మొదలవుతుంది. ఆ క్షణంలో పురుషుని వీర్యం తల్లి గర్భంలో చేరినప్పుడు మన ఆత్మ తన గత జన్మల కర్మల ప్రభావంతో అక్కడికి ఆకర్షితమవుతుంది. ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశించిన వెంటనే ప్రాణశక్తి కూడా అక్కడే పనిచేయడం మొదలుపెడుతుంది. అంటే ఆత్మ వచ్చిన తర్వాత శరీరాన్ని జీవంతో నింపే శక్తి కూడా అక్కడ చలనం ప్రారంభిస్తుంది. అప్పటినుంచే మన శరీరం ఏర్పడటానికి ఆత్మ, ప్రాణశక్తి కలిసి పనిచేయడం మొదలవుతుంది. ఇది అత్యంత పవిత్రమైన, అంతర్లీనమైన ఘట్టం అని వేదాలు చెబుతున్నాయి. ఇది కేవలం శరీర నిర్మాణం మొదలు అని కాదు. ఇది ఆత్మ మళ్లీ పునర్జన్మ బంధంలో అడుగుపెట్టిన పవిత్ర క్షణం. గర్భధారణ జరిగిన మొదటి నెలలో శిశువు నీటి బిందువులా ఉండి తల్లి ప్రాణశక్తిపై పూర్తిగా ఆధారపడి జీవించడాన్ని గర్భోపనిషత్తులో బింబాకారంగా వర్ణించారు. అప్పటినుంచి శరీర నిర్మాణానికి నాంది పడుతుంది. రెండో నెలలో శిశువు శరీర నిర్మాణంలో పంచభూతాలు పనిచేయడం మొదలవుతాయి. అంటే అగ్నితత్వం ద్వారా హృదయం, వాయువు ద్వారా శ్వాసనాళాలు, నీరు ద్వారా రక్తప్రవాహం, భూమితత్వం ద్వారా కండరాలు, కణాలు బలపడతాయి. లోపల జీవశక్తి మెల్లగా బలపడుతూ శిశువు శరీరం ఆకృతిని సంతరించుకుంటుంది. మూడో నెల నుంచి ఐదో నెలదాకా శిశువు చేతులు, కాళ్లు, చెవులు, కళ్ళు వంటి అవయవాలు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. ఆశ్చర్యంగా అనిపించొచ్చు కాని ఈ దశలో శిశువు కొంత భయాన్ని, కొంత ఆనందాన్ని కూడా అనుభవిస్తాడు.
పురాణాలు చెబుతున్నాయి, ఈ దశలో శిశువు తన గర్భస్థితిని పూర్తిగా గ్రహిస్తాడు. 6వ నెలకు చేరేసరికి అసలు రహస్యం ఇక్కడే మొదలవుతుంది. ఈ దశలో శిశువు తన పూర్వజన్మల జ్ఞాపకాలను స్పష్టంగా గుర్తు చేసుకుంటాడు. తన గత జన్మల్లో చేసిన పాపాలు, పుణ్యాలను గుర్తు చేసుకుంటూ భయంతో తల్లి గర్భంలో విలవిలలాడతాడు. శ్రీమద్భాగవతంలో ఈ దృశ్యాన్ని అద్భుతంగా వివరించారు. ఆత్మ భగవంతుని ప్రార్థిస్తూ, ఓ నాథా, నన్ను క్షమించు, ఇక పాపాలు చేయను, నీ దయతో మోక్షాన్ని దయచేయు అంటూ ప్రార్థన చేస్తుంది. ఈ సమయంలో శిశువు గర్భంలో తపస్సు ప్రారంభిస్తాడు అని వేదాలు చెబుతున్నాయి. శిశువు ఆత్మస్థాయిలో ఓంకారధ్వనిను జపిస్తూనే ఉంటాడు. ఇది ఆత్మ యొక్క శుద్ధి సాధన, మొదటి తపస్సు. తన పూర్వజన్మల ప్రభావాలను తగ్గించుకునేందుకు శిశువు ఓం జపాన్ని కొనసాగిస్తాడు. ఇది శరీరంతో చేసే తపస్సు కాదు. గర్భంలో శిశువు ఆత్మస్థాయిలో భగవంతుని స్మరిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అంతేకాదు, ఈ సమయంలో శిశువు తన మనసులో మహాదేవుని ప్రార్థిస్తూ మోక్షాన్ని కోరతాడు. వేద భాగాల్లో దీన్ని ప్రత్యేకంగా వివరించారు. ఓ ఈశ్వరా, నన్ను జన్మ మరణ బంధనాల నుండి విమోచించు, నీ దయతో మోక్షాన్ని ప్రసాదించు అంటూ శిశువు గర్భంలో తపస్సు చేస్తాడు. ఇది జీవుడి తొలి మోక్ష సంకల్పం. ఈ దశలో తల్లి ఆహారం, ఆలోచనలు, భావోద్వేగాలు అన్నీ శిశువుపై ప్రభావం చూపుతాయి. తల్లి మంచి ఆహారం తీసుకుంటే, మంచి ఆలోచనలు చేస్తే, మంచి మాటలు మాట్లాడితే శిశువు వ్యక్తిత్వం మంచి దిశగా మారుతుంది. అందుకే పురాణాలు చెబుతున్నాయి, తల్లి గర్భవాస కాలంలో ధైర్యంగా ఉండాలి, సద్బుద్ధితో ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి అని. అందుకు మహాభారతంలో ఉన్న అభిమన్యుడు గొప్ప ఉదాహరణ. గర్భంలోనే చక్రవ్యూహ రహస్యం తెలుసుకున్న శిశువు అభిమన్యుడు. తల్లి సుభద్ర అర్జునుడి మాటలు వినడం ద్వారా అభిమన్యుడు కూడా ఆ మాటలు వినిపించుకున్నాడు. ఇది కేవలం ఒక కథ కాదు, గర్భశక్తి ఎంత గొప్పదో తెలిపే జీవసత్యం. ఇప్పుడు చివరి దశ మొదలవుతుంది. 9వ నెలలో శిశువు పూర్తిగా శరీర సిద్ధతకు వచ్చి బయటికి రావాలనే తపనతో ఉవ్విళ్ళూరుతాడు. కాని గర్భంలో ఉన్న చీకటి, ఒత్తిడి కారణంగా భయం పెరుగుతుంది. చివరిసారి భగవంతుని ప్రార్థిస్తూ, ప్రభో, జన్మించిన తర్వాత నిన్ను మరచిపోకుండా చూడండి అంటూ ప్రార్థించుకుంటాడు. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన గత జన్మల బాధలు గుర్తుకు తెచ్చుకుంటాడు. తాను ఏ కర్మల వల్ల ఈ జన్మలో ఈ గర్భాన్ని పొందాడో తెలుసుకుంటాడు. అక్కడ ఉండే సమయంలో శిశువు తన ఆత్మస్థాయిలో ఆలోచిస్తాడు. అతనికున్న కర్మలు గురించి తెలుసుకుంటాడు, భగవంతుణ్ణి స్మరిస్తాడు. కాని శిశువు ఈ లోకానికి పుట్టిన వెంటనే ఆ గర్భజ్ఞాపకాలు అన్నీ పూర్తిగా మరిచిపోతాడు.
తొలిసారి ఊపిరి తీసుకుంటూ ఏడుస్తూ ఈలోక బంధంలోకి అడుగుపెడతాడు. వేదాలు ఈ క్షణాన్ని మాయ ప్రవేశఘట్టం అని అంటాయి. అంటే ఆత్మ మాయలోకి ప్రవేశించిన ఘట్టం. ఇక్కడ మాయ అంటే ఈలోక సంబంధాలు, బంధాలు, ఆశలు, బాధలు అన్నిటినీ అంటిపెట్టుకునే స్థితి. అక్కడినుంచి శిశువు గత జన్మల జ్ఞాపకాలు మరిచి కొత్త జీవితం ప్రారంభిస్తాడు. కాని కొంతమంది చిన్నపిల్లలు అయితే పుట్టిన కొద్దికాలంపాటు గర్భకాల జ్ఞాపకాలను గుర్తుపెట్టుకుని ఉంటారు. అలాంటి పిల్లలు కొన్నిసార్లు ఆకాశం వైపు చూస్తూ తీయగా నవ్వుతుంటారు. పురాణాలు చెబుతున్నాయి, ఇది తల్లి గర్భంలో ఉన్న రోజుల చివరి జ్ఞాపకపు మెరుపు అని. ఈ గర్భకాలపు ప్రయాణం మనకు ఓ గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. మనిషి జీవితం అనేది కేవలం శరీర ప్రయాణం కాదు. మనమంతా ఈ లోకంలో పుట్టడం, బ్రతకడం, మరణించడం ఇవన్నీ శరీరం కోసం జరిగే విషయాలే. కాని మనలో ఉండే ఆత్మ మాత్రం ఎప్పటికీ మారదు. ఆత్మ శాశ్వతమైనది. మన శరీరం బట్టలు మార్చుకున్నట్టు మన ఆత్మ కూడా ఒక శరీరం వదిలి ఇంకొక శరీరంలోకి ప్రయాణిస్తుంది. మన జన్మ, మరణం అన్నీ ఆత్మ ప్రయాణంలో చిన్న అడుగులే. ఈ లోకంలో మనం పుట్టినప్పుడు మన మొదటి ఆలయం తల్లి గర్భమే. మన మొదటి పాఠశాల కూడా తల్లి గర్భమే అవుతుంది. అక్కడే మనం జీవితంలోని కొన్ని నిజాల్ని నేర్చుకుంటాం. భయమంటే ఏమిటో, ఆశంటే ఏమిటో గత జన్మల గురించి అక్కడే గుర్తు చేసుకుంటాం. అక్కడే మన ఆత్మ భగవంతుడిని ప్రార్థిస్తూ మోక్షం కోరుతుంది. మనలోకంలోకి వస్తూ అన్ని జ్ఞాపకాలను మర్చిపోయినా కూడా తల్లి గర్భంలో నేర్చుకున్న విషయాలు మన హృదయపు లోతుల్లో ఎక్కడో దాగ ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జీవితానికి అసలైన అర్థం కేవలం సంపద, పదవులు కాదు. ఈ జీవిత ప్రయాణంలో మన లక్ష్యం శుద్ధమైన ఆత్మగా మారటం, సత్యాన్ని గ్రహించడం. ఎందుకంటే మనం కేవలం శరీరం కాదు, మనమంతా ఆత్మలము. ఈ గర్భకాలపు సత్యం మనకు చెప్పే సందేశం ఒకటే. ఈ జీవితాన్ని భగవంతుడు ఇచ్చిన ఓ పవిత్రమైన ప్రయాణంగా చూడాలి. ప్రతి క్షణాన్ని మంచిగా, ధర్మంగా, ప్రేమతో నడిపించాలి. ఈ సత్యాన్ని హృదయంతో ఆలోచించి జీవితం మొత్తం సత్యపథంలో సాగిపోతే మన ఆత్మ ఎప్పటికీ ఆనందపూరితంగా ఉంటుంది. ప్రతి జన్మలో మంచి శరీరాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి. ఈ సత్యాన్ని హృదయపూర్వకంగా గుర్తుంచుకుని మన జీవితం మొత్తం ధర్మమార్గంలో నడిపించుకోవాలి. ఈ గర్భకాలపు ప్రయాణం మనకెన్నో భావనలు, అనుభూతులు కలిగిస్తుంది కదా. మీరు కూడా ఈ అనుభూతిని ఆస్వాదించి ఉంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. మీ మాటలు మాకు ఎంతో ప్రేరణనిస్తాయి. మళ్ళీ మరొక ఆధ్యాత్మిక ప్రయాణంలో కలుద్దాం. ధన్యవాదాలు. నమస్తే.